కళ్యాణదుర్గం మున్సిపాలిటీ అభివృద్ధికి మాస్టర్ ప్లాన్ అత్యవసరమని ఎమ్మెల్యే సురేంద్రబాబు పేర్కొన్నారు. మున్సిపాలిటీ అభివృద్ధి 2047ను దృష్టిలో ఉంచుకొని మాస్టర్ ప్లాన్పై సలహాలు, సూచనలు తెలుసుకునేందుకు ఎమ్మెల్యే శుక్రవారం సమావేశమయ్యారు. మున్సిపాలిటీ ప్రజలు ఇబ్బంది లేకుండా చూడటం కోసమే పని చేస్తున్నామన్నారు. మాస్టర్ ప్లాన్ ఒక్కసారి అమలైతే 20 ఏళ్లు మార్చడానికి ఉండదని చెప్పారు. కళ్యాణదుర్గం మున్సిపాలిటీ అభివృద్ధికి మాస్టర్ ప్లాన్ అత్యవసరమని ఎమ్మెల్యే సురేంద్రబాబు పేర్కొన్నారు. మున్సిపాలిటీ అభివృద్ధి 2047ను దృష్టిలో ఉంచుకొని మాస్టర్ ప్లాన్పై సలహాలు, సూచనలు తెలుసుకునేందుకు ఎమ్మెల్యే శుక్రవారం సమావేశమయ్యారు. మున్సిపాలిటీ ప్రజలు ఇబ్బంది లేకుండా చూడటం కోసమే పని చేస్తున్నామన్నారు. మాస్టర్ ప్లాన్ ఒక్కసారి అమలైతే 20 ఏళ్లు మార్చడానికి ఉండదని చెప్పారు. కళ్యాణదుర్గం మున్సిపాలిటీ అభివృద్ధికి మాస్టర్ ప్లాన్ అత్యవసరమని ఎమ్మెల్యే సురేంద్రబాబు పేర్కొన్నారు. మున్సిపాలిటీ అభివృద్ధి 2047ను దృష్టిలో ఉంచుకొని మాస్టర్ ప్లాన్పై సలహాలు, సూచనలు తెలుసుకునేందుకు ఎమ్మెల్యే శుక్రవారం సమావేశమయ్యారు. మున్సిపాలిటీ ప్రజలు ఇబ్బంది లేకుండా చూడటం కోసమే పని చేస్తున్నామన్నారు. మాస్టర్ ప్లాన్ ఒక్కసారి అమలైతే 20 ఏళ్లు మార్చడానికి ఉండదని చెప్పారు.